Hello everyone, another video with P J E. So మీకు ఇందులో కంప్లీట్లీ లాంగ్ సెట్ కలెక్షన్ చూపించబోతున్నాను అనమాట. సో ఫస్ట్ ప్యాటర్న్ చూసుకున్నట్టయితే మీకు కంప్లీట్లీ పర్ల్స్ కలెక్షన్తో వచ్చింది. పర్ల్ ప్లస్ మిడిల్ మిడిల్లో మీకు క్రిస్టల్ బీడ్స్ అనేది ఇచ్చారనమాట. సో మీకు డిజైన్ చూసుకున్నట్టయితే కంప్లీట్లీ పక్కన మీకు సీజెడ్ వర్కింగ్లో వచ్చారు. అండ్ లాకెట్ చూసుకున్నట్టయితే హెవీగా ఇచ్చారనమాట. ఇది కంప్లీట్లీ నవరత్న నైన్ స్టోన్స్ వచ్చాయి. So white colour C Z stones and red colour C Z stones వచ్చాయి అండ్ నవరత్న స్టోన్స్ వచ్చాయి అనమాట. మీకు నైన్ కలర్ స్టోన్స్ వచ్చాయి. లాకెట్ చాలా హెవీగా వచ్చింది. పైన చూసుకున్నట్టయితే మీకు కంప్లీట్లీ స్వరోస్కి పర్ల్స్ ఇచ్చారు. ఇక్కడ మీకు చిన్నగా ఒక ఫ్లవరీ ప్యాటర్న్ లాగా ఇచ్చారనమాట. సో దీని నెట్ వెయిట్ వచ్చేసి మీకు nineteen point five seventy grams మాత్రమే ఉంది. నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాం. సో ఇంకొక లాంగ్ నెక్లెస్ చూసుకున్నట్టయితే మీకు ఇది గ్లాస్వెల్ రూబీ బీడ్స్ ఇంకా స్వరోస్కి పర్ల్స్ వచ్చింది అనమాట. Glasswell ruby bead and Swarovski pearl వచ్చింది. లాకెట్ చూసుకున్నట్టయితే మీకు టూ లాకెట్స్ వచ్చాయన్నమాట. ఫస్ట్ లాకెట్ చూసుకున్నట్టయితే మీకు కంప్లీట్లీ ఫ్లవరీ ప్యాటర్న్ లాగా సీజెడ్ స్టోన్స్ ఇంకా బిగ్ మీకు రూబీ సెమీ ప్రీషియస్ ఎం స్టోన్ ఇచ్చారు. అండ్ కింద మీరు చూసుకున్నట్టయితే లాకెట్ మీకు డైమండ్ షేప్ లాగా ఇచ్చారు. సో డైమండ్ షేప్లో మీకు రూబీ స్టోన్ ఇచ్చారు. పక్కన చూసుకున్నట్టయితే మీరు కంప్లీట్లీ పికాక్ ఫెదరీ ప్యాటర్న్ ఇచ్చారు. అండ్ పక్కన మొత్తం మీకు ఒక ఫ్లవరీ లీఫీ ప్యాటర్న్ లాగా ఇచ్చి సీజెడ్ స్టోన్స్ ఇంకా క్రిస్టల్ కటింగ్ రూబీ బీడ్స్ ఇచ్చారు. అండ్ స్వరోస్కి పర్ల్తో హ్యాంగింగ్ ఇచ్చేసారు అనమాట. సో ఇది మీకు పేస్టల్ కలర్ శారీస్ పైకి, లైట్ కలర్ శారీస్ పైకి చాలా బాగుంటుంది రూబీ కాబట్టి. గ్రీన్ కలర్ శారీ పై కూడా చాలా బాగుంటుంది. Sixteen point eight thirty grams మాత్రమే ఉంది. నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాం. సో ఈ ప్యాటర్న్ చూసుకున్నట్టయితే మీకు కంప్లీట్లీ ఇది యూనిసెక్స్ ప్యాటర్న్ అనమాట. కటింగ్ క్రిస్టల్ ఎమరల్డ్ బీడ్స్ వచ్చాయి అండ్ ఆల్సో ఫ్లవరీ ప్యాటర్న్ అనమాట. సైజ్ వైజ్ గా ఇచ్చారు. ఇక్కడ మీకు లాంగ్ కల్ లాంగ్ ఉంది అండ్ ఇక్కడ స్మాల్ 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 చిన్నగా వచ్చింది అనమాట. సో మీకు ఇక్కడ గోల్డ్ స్ట్రింగ్ ఇచ్చి ఫ్లవర్ ప్యాటర్న్ ఇచ్చారు. ఫ్లవర్ మొత్తం మీకు completely white colour C Z stone and green colour emerald stone వచ్చింది అనమాట. ఈ ఫ్లవర్ చూసుకున్నట్టయితే బిగ్ బిగ్ ఎమరల్డ్ స్టోన్ వచ్చింది, బిగ్ ఎమరల్డ్ స్టోన్ వచ్చింది and big big C Z stones వచ్చాయి, స్వరోస్కి పర్ల్స్ వచ్చాయి అనమాట. ఇది మీకు బో యూనిసెక్స్ ప్యాటర్న్ అనమాట. బోత్ మేల్ అండ్ ఫీమేల్ ఎవరైనా వేసుకోవచ్చు. మెన్స్ అయితే మీరు షేర్వానీస్ పైకి కానీ కుర్తా పైజామా పైకి కానీ చాలా బాగుంటుంది అనమాట. మ్యారేజెస్ అప్పుడు కూడా మీరు హల్దీ ఫంక్షన్స్కి కానీ ఏ విధమైన అవుట్ఫిట్ కైనా చాలా బాగుంటుంది. So green and white combination కదా, ఎల్లో పైనకి చాలా బాగా కనిపిస్తుంది. సో దీని నెట్ వెయిట్ చూసుకుంటే nine point nine seventy grams మాత్రమే ఉంది. వావ్, ఇంకా తులంలోనే ఉందండి ఇది మీకు. సో నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాం. ఇది ఇంకొక యూనిసెక్స్ ప్యాటర్న్ అండి. ఇది మీకు completely tanzanite beads and Swarovski pearl gold stringing తో వచ్చింది. లాకెట్ చూసుకున్నట్టయితే మీకు టాన్జనైట్ స్టోన్ వచ్చింది and completely white colour C Z stones వచ్చాయి అనమాట. సైడ్ పెండెంట్స్ అనమాట, మీకు టూ సైడ్స్ పెండెంట్స్లో వచ్చింది. ఇది మీకు షేర్వానీస్ పైకి కానీ లైట్ కలర్ పేస్టల్ శారీస్ పైకి కానీ చాలా బాగుంటుంది అనమాట. లైట్ కలర్ శారీస్ కానీ డార్క్ కలర్ శారీస్ పైకి టాన్జనైట్ చాలా బాగుంటుంది. రేయర్ బీడ్స్ కూడా టాన్జనైట్స్లో. సో ఇది ఒక యూనిసెక్స్ ప్యాటర్న్ తీసుకొచ్చాము. సో దీంట్లో మీకు గ్రీన్ అవైలబుల్ ఉంది అండ్ పింక్ కూడా అవైలబుల్లో ఉందన్నమాట.
సో దీని నెట్ వెయిట్ చూసుకుంటే మీకు thirteen point six ten grams మాత్రమే ఉంది. సో మీరు ఇది ఆన్లైన్ త్రూ కూడా పర్చేస్ చేయొచ్చు. మాది పాన్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఉంటుందన్నమాట. నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాం. సో ఇది మీకు రాధాకృష్ణ కాంబినేషన్లో వచ్చిందనమాట. ఇది మీకు బృందావన్ కాన్సెప్ట్లో ఉంది కంప్లీట్లీ. సో మీరు పైన చూసుకున్నట్టయితే మీకు కంప్లీట్లీ పర్ల్ కాంబినేషన్ వచ్చింది. అండ్ ఇక్కడ మీకు beryl bead and golden pearl వచ్చింది. అండ్ ఆల్సో పర్ల్, మళ్ళీ మీకు beryl bead gold ball pearl లాగా వచ్చింది. లాకెట్ చూసుకున్నట్టయితే కంప్లీట్లీ హెవీ వచ్చిందండి. పైన మీకు క్రిస్టల్ ఎమరల్డ్ కటింగ్ బీడ్స్ వచ్చాయి. అండ్ మీకు ఇక్కడ పికాక్ ప్యాటర్న్ వచ్చింది చూడండి, సైడ్లో పికాక్ ప్యాటర్న్ వచ్చింది. కంప్లీట్లీ బృందావన్ కాన్సెప్ట్ లాగా ఇచ్చారు. అండ్ గోమాత కూడా ఉందన్నమాట మీకు. రాధాకృష్ణది కూడా చూడండి, మీకు ఫినిషింగ్ కానీ డీటెయిలింగ్స్ కానీ మురళి కానీ చాలా క్లియర్గా క్లిస్టర్ క్లియర్గా ఉంది. అండ్ మీకు వైట్ కలర్ గుట్ట పూసలు ఇచ్చారు. ఇక్కడ మీరు కింద చూసుకున్నట్టయితే ఇది మీకు బుట్ట లాగా వచ్చింది చూడండి, బుట్ట హ్యాంగింగ్ ఉంటుంది కదా అలా వచ్చింది. అండ్ క్రిస్టల్ బెరల్ బీడ్స్ ఇచ్చారు అండ్ మోతీస్ ఇచ్చారనమాట. కంప్లీట్లీ చిన్న చిన్న పర్ల్స్ వచ్చాయన్నమాట. గుట్ట పూసల ప్యాటర్న్లో ఉన్నాయి, అన్ఈవెన్ షేప్స్లో ఉన్నాయన్నమాట. ఇది మీకు కంప్లీట్లీ ప్యాటర్న్ చూసుకున్నట్టయితే మీకు క్లియర్లీ డీప్ యాంటిక్ ఫినిషింగ్లో ఉందన్నమాట. మీకు రాధాకృష్ణ పిక్చర్ చూసుకున్నట్టయితే. సో దీని నెట్ వెయిట్ వచ్చేసి మీకు twenty one point two twenty grams మాత్రమే ఉంది. ఇది కూడా మీకు హెవీ లుక్లో ఉంటుందన్నమాట. నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాం. మా దగ్గర లైట్ వెయిట్ బీడ్స్ కలెక్షన్ ఉంటుంది అండ్ కుందన్ కలెక్షన్ ఉంటుంది, lab grown diamonds, natural diamonds. So మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి. ఓన్లీ బీడ్స్ కలెక్షనే కాకుండా మా దగ్గర కుందన్ కూడా ఉంటుంది. కుందన్ వచ్చేసి మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అనమాట. సో ఈ ప్యాటర్న్లోకి వెళ్ళిపోయినట్టయితే మీకు completely crystal cutting emerald beads వచ్చాయి. సీజెడ్ స్టోన్స్ మీకు స్క్వేర్ ప్యాటర్న్ లాగా ఇచ్చారు. అండ్ మీకు పక్కన మొత్తం ఒక డ్రాప్ షేడ్ సీజెడ్ స్టోన్స్ తోని హ్యాంగింగ్ ఇచ్చారు. అండ్ సరోస్కి పర్ల్స్ వచ్చాయి కంప్లీట్లీ. కింద మొత్తం సరోస్కి పర్ల్ అండ్ కింద మీకు బెరల్ బీడ్స్ వచ్చాయి. ఇదంతా మీకు క్రిస్టల్ కటింగ్ ఎమరల్డ్ బీడ్స్ అన్నమాట మీకు. సో దీని నెట్ వెయిట్ వచ్చేసి మీకు seven point one forty grams మాత్రమే ఉంది. సో మీరు మన ట్యాగ్ ని కూడా చూడొచ్చు. మీకు ఇందులో gross weight, stone weight, beads weight, డోరీ వెయిట్, నెట్ వెయిట్ కూడా మీకు కంప్లీట్లీ ట్రాన్స్పరెన్సీతో ఉంటుంది అనమాట. అండ్ ఆల్సో మీకు అందరికీ మా స్టోర్ లొకేషన్ కూడా తెలుసు కదా, M G road opposite to Paradise beside Dadus. Next pattern చూద్దాం. ఇక్కడ మీకు సరోస్కి పర్ల్స్, ఇక్కడ ఇంకా మీకు కింద మొత్తం మీకు పంకిన్ బీడ్స్ ఇచ్చారనమాట. పింక్ కలర్, రాణి పింక్ కలర్ పంకిన్ బీడ్స్ కటింగ్తో ఇచ్చారు. లాకెట్ కూడా హెవీగా ఉంటుంది అనమాట. ఇది ఒక ఈ ఇది ఒక చైన్ వేసుకుంటే చాలు, సో అంత గ్రాండ్ లుక్ ఉంటుంది ఇది. దీని నెట్ వెయిట్ వచ్చేసి fourteen point five twenty grams మాత్రమే ఉందండి. సో మీకు ఇక్కడ ఈ ప్యాటర్న్ చూసుకున్నట్టయితే మీకు బ్యాక్ సైడ్ కూడా hallmark and H U I D hallmark ఉంటుంది అండ్ నెట్ వెయిట్ కూడా ఉంటుంది. నేను మీకు చూపిస్తాను.
చూడండి, మీకు బ్యాక్ సైడ్ కూడా రఫ్ అవ్వడం కానీ అలాంటిది ఏమీ ఉండదు. సో మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు ఇందులో మీకు నెట్ వెయిట్ ఉందన్నమాట. అండ్ ఆల్సో మీకు ఇది హెచ్యుఐడి హాల్ మార్క్ నెంబర్ ఉంటుంది. బిఐఎస్ కేర్లో మీరు ఇది నెంబర్ అయితే ట్రై చేసి చూసినట్టయితే మీకు హాల్ మార్క్ ఎప్పుడు అయింది అండ్ ఇందులో బీడ్స్ ఎంత ఉంది, స్టోన్ ఎంత ఉంది మీకు కంప్లీట్లీ చూపించేస్తుంది అనమాట. సో ఇంత ట్రాన్స్పరెన్సీ మేము మెయింటైన్ చేస్తాం అనమాట. సో నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాం. సో మీకు ఇది కూడా మళ్ళీ టాన్జోనైట్స్లో వచ్చింది. చాలా మందికి టాన్జోనైట్ చాలా ఇష్టపడతారు. సో టాన్జోనైట్ కూడా మీకు ఇది క్రిస్టల్ కటింగ్ టాన్జోనైట్ బీడ్స్ వచ్చాయి. అండ్ మీకు ఫ్లవర్స్ చూసుకున్నారా, వన్ టూ త్రీ ఫోర్, ఇక్కడ కూడా ఫోర్ ఫోర్ ఫ్లవర్స్ వచ్చాయి. అండ్ కంప్లీట్లీ సీజెడ్ స్టోన్స్తో వచ్చింది, సింపుల్గా వచ్చింది. అండ్ లాకెట్ చూసుకున్నట్టయితే టూ స్టెప్ లాకెట్ వచ్చింది. ఫస్ట్ లాకెట్లోకి వెళ్ళినట్టయితే కంప్లీట్లీ పైన మీకు మొత్తం సీజెడ్ స్టోన్స్ వచ్చాయి. ఇది డ్రాప్ షేప్ లాగా వచ్చి ఎమరాల్డ్ స్టోన్ అనేది మీకు డార్క్ కలర్ ఎమరాల్డ్ స్టోన్ ఇచ్చారు. అండ్ పక్కన చూసుకున్నట్టయితే సెకండ్ లాకెట్ చూసుకున్నట్టయితే పక్కన మీకు నెమలి ప్యాటర్న్స్ వచ్చాయి. అండ్ ఇక్కడ మీకు ఒక మామిడి పిందెల ప్యాటర్న్లో వచ్చి సీజెడ్ స్టోన్స్ వచ్చాయన్నమాట కంప్లీట్లీ. కింద మీకు చిన్న చిన్న స్వరోస్కి పర్ల్స్, ఇంకా పెద్ద షేప్లో స్వరోస్కి పర్ల్ ఇచ్చారు. కింద మొత్తం మీకు టాన్జోనైట్ బీడ్స్ అనేది ఎలిగెంట్ చేశారనమాట. ఇది మీకు లైట్ కలర్ శారీస్ పైకి, డార్క్ కలర్ శారీస్ పైకి చాలా అంటే చాలా బాగా ఎలిగెంట్ అవుతుంది అనమాట. హాఫ్ శారీస్ పైకి ఇట్లా చాలా బాగుంటుంది. టిష్యూ ఫైబర్ శారీస్కి కూడా చాలా బాగా సూట్ అవుతుంది ఇది మీకు. సో దీని నెట్ వెయిట్ చూసుకున్నట్టయితే eighteen point zero six grams మాత్రమే ఉందన్నమాట. ఈ పీస్తో నేను ఈ వీడియో ఎండ్ చేసేస్తున్నా అండి. మీకు ఇలాంటివి ఇంకేమైనా చూడాలనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ విజిట్ కూడా అవ్వచ్చు. అండ్ ఆల్సో ఆన్లైన్లో కూడా పర్చేస్ చేయొచ్చు. మా స్టోర్ లొకేషన్ వచ్చేసి మీకు M G road opposite to Paradise beside Dadu సికింద్రాబాద్ ఉంటుంది. అండ్ ఆల్సో మీకు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేయొచ్చు. మీకు కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి మీరు కాల్ చేసినట్టయితే మీకు కంప్లీట్ డీటెయిల్స్ అనేది వచ్చేస్తుంది. So thank you for watching. Do like, share, comment and subscribe. Thank you.